దీనిని గ్లూకోమీటర్ అని అంటారు. ఇది రక్తంలో షుగర్ అంటే బ్లడ్ గ్లూకోజ్ ఎంత ఉందో చెబుతుంది. ఇంట్లో యాభై సంవత్సరాలు దాటిన వ్యక్తులు ఉంటే థర్మామీటర్ లాగా దీన్ని కొనిపెట్టుకోవాలి. దీని ఖరీదు వెయ్యి రూపాయలు ఉంటుంది. అలాగే స్ట్రిప్స్ ఖరీదు ఐదు వందల రూపాయలు ఉంటుంది. నెలకు స్ట్రిప్స్ డప్ అవుతుంది. నాకు షుగర్ ఉందో లేదో అని హెచ్బిఏవన్సి టెస్ట్ ద్వారా మాత్రమే నిర్ధారించుకోవాలి కానీ గ్లూకోమీటర్ టెస్ట్ ద్వారా కాదు. మనం డాక్టర్ దగ్గరికి ఎప్పుడు పరిగెట్టాలి అని మాత్రమే ఈ గ్లూకోమీటర్ చెబుతుంది. దీని ఉపయోగం అంతే. బ్లడ్ షుగర్ రీడింగులకు ఇది ఒక స్టాండర్డ్ అని ఎవరూ చెప్పటం లేదు. ఈ రీడింగ్స్ల విషయంలో డబ్ల్యూహెచ్ఓకి, ఏడిఏలకే ఒక పొంతన లేదు. కాబట్టి ఎఫ్బిఎస్ రీడింగు, పీపీబిఎస్ రీడింగులను సుమారుగా ప్రతిరోజు చూసుకోండి. వరుసగా మూడు నాలుగు రోజులు అవి అబ్నార్మల్ రీడింగులు చూపెడితే అప్పుడు డాక్టర్ దగ్గరికి పరిగెట్టండి. మీకు డయాబెటీస్ ఉండి రీడింగులు స్థిరంగా ఉంటే మీరు ఇప్పటికే కొనసాగిస్తున్న పద్ధతిని కొనసాగించవలెను. ఆఖరుగా ఎఫ్బిఎస్ అంటే ఫాస్టింగ్ బ్లడ్ షుగర్, నిద్ర లేచాక కొలుచుకునేదని, పీపీబిఎస్ అంటే పోస్ట్ ప్రాండియల్ బ్లడ్ షుగర్ అని, ఆహారం తిన్న గంట తర్వాత, ఆహారం తిన్న గంట నలభై ఐదు నిమిషాల తర్వాత రెండు గంటల లోపల తీసుకునేది.